నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలేమిటి, శుభాలేంటి, ఏ దైవాన్ని ఆరాధించాలి వంటి విషయాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష శాస్త్రంలో నాలుగు స్వర్ణ పతకాలు సాధించిన శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు అయినటువంటి డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉండబోతోందో ఈ వారం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం ఆయుష్మంతం వర్చస్వంతం అథో అధిపతిం విశాం అస్యాః పృథివ్యా అధ్యక్షం ఇమమింద్రమృషభం కృణు. నమస్కారం. ఈ వారం గ్రహగమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం ధనుర్లగ్నం. ధనుర్లగ్నంలో సూర్య భగవానుడి యొక్క సంచారం కొనసాగుతోంది. అలాగే మకరంలో శుక్రుడు, కుంభంలో శని, ఎప్పటిలాగానే మీనంలో రాహువు, వృషభంలో గురువు, కుజుడు కర్కాటకంలో, చంద్రుడు సింహంలో, కేతువు మీనంలో వారి వారి గ్రహ గమనాలని కొనసాగిస్తున్నారు.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ద్వితీయంలో గురువు, ఏకాదశంలో శని, అలాగే ఆరులో కేతువు. షష్ఠ ఉపచయగతుడైన కేతువు దైవబలాన్ని ప్రసాదిస్తారు. అలాగే గురువు జ్ఞానము, అదృష్టము, వినయము, సంస్కారము మొదలైనటువంటి శుభ ఫలితాలను ఇస్తారు. ఏకాదశస్థ శని తన యొక్క మూలత్రికోణ రాశిలో సంపూర్ణ శుభాన్నిస్తారు. గురుబలం రక్షిస్తోంది. ఆర్థిక విషయాలు బాగుంటాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ నిర్ణయాలు తీసుకోండి. ఆరు గ్రహాలు వ్యతిరేకిస్తున్నప్పుడు పనుల్లో తొందర, వేగము, ఒత్తిడి మొదలవుతూ ఉంటుంది. తొందరలో పొరపాట్లు జరగకుండా జాగ్రత్త వహించండి. ఒత్తిడి లేకుండా పనులు చేయండి. ముందస్తు ప్రణాళికలు మేలు చేస్తాయి. సకాలంలో పనులు చేయడం ద్వారా శాంతి లభిస్తుంది. గ్రహదోషం ఉన్నప్పుడు కాలానుగుణంగా పనిచేయాలి. ఎందుకంటే గ్రహదోషం అడ్డుకోకుండా ఉండాలి అంటే కాలాన్ని వినియోగించాలి, కాలానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. ఉద్యోగంలో గంభీరంగా పనిచేయాలి. తోటివారితో సౌమ్యంగా సంభాషించాలి. చిరునవ్వుతో ముందుకు సాగితే కార్యసిద్ధి త్వరగా లభిస్తుంది. సమయానుకూలంగా లౌక్యాన్ని ప్రదర్శించండి. ఒత్తిడికి గురి చేసేవారు ఉన్నారు.
ఏ విషయాన్ని మనసు తాకా తీసుకోకుండా ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందుకు సాగండి. ఎదుటివారికి ఇబ్బంది కలగకుండా కార్యాలను పూర్తి చేసుకోవాలి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలి. కృషిని బట్టి ఫలితం ఉంటుంది కాబట్టి నిరంతర సాధనతో నైపుణ్యంగా ముందుకు సాగండి. చంచలత్వం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాలి. ఆవేశపూరితంగా వ్యాపారంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించడం ద్వారా మంచి జరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉండండి. రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక చింతన రక్షణ కల్పిస్తుంది.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
మేషరాశి వారికి సూర్య చంద్ర బుధ కుజగ్రహాది యోగాలు వ్యతిరేక ఫలితాన్ని ఇస్తున్నాయి కాబట్టి నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మేషరాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు ఉంటాయో తెలియచేస్తారా గురుగారు?
నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. కుజుడు తృతీయ రాశిలో, శుక్రుడు భాగ్యరాశిలో, ఏకాదశంలో రాహువు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా అవరోధాలు తొలగుతాయి. ఆశించిన ఫలితాలు వస్తాయి. చైతన్యవంతంగా ఆలోచించండి. ఎట్టి పరిస్థితుల్లో నిరుత్సాహానికి గురి కావద్దు. విశ్వాసం లేని విషయాల్లో అడుగు పెట్టవద్దు. సంపూర్ణమైన నమ్మకం ఉన్న విషయంలోనే మీ బాధ్యతలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించాలి. ఇతరుల మాటలు పక్కదోవ పట్టిస్తాయి. ఎవరి మాటలు వినొద్దు. మీ నిర్ణయాలే మీకు మేలు చేస్తాయి. కాబట్టి మీ సొంత నిర్ణయాలతోనే ముందుకు సాగండి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే కృషి మేలు చేస్తుంది. సమైక్యతాభావంతో ముందుకు సాగండి. కొన్ని విషయాల్లో మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది కాబట్టి ప్రతి విషయాన్ని అంచనా వేసి స్పష్టత వచ్చిన తర్వాతే పనులు చేయండి. ఉద్యోగంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎవరితోనూ వివాదాలకు దిగరాదు. సర్దుకుపోయే ధోరణితో ముందుకు సాగితే ఏ సమస్య రాదు. ఒత్తిడిని శాంతచిత్తంతో జయించండి. సమయానుకూలంగా మాట్లాడాలి. సాధ్యాసాధ్యాలను దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగండి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. ముఖ్య కార్యక్రమాల్లో ఏకాగ్రతను పెంచండి. మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. పరిస్థితులకు తగ్గట్టుగా ముందుకు సాగండి. భాగ్య శుక్రయోగం ఆర్థికంగా మేలు చేస్తుంది.
ఈ వారం ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
వృషభ రాశి వారు సూర్య ధ్యానం చేయటం ఉత్తమం.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
అష్టమంలో సూర్య సంచారం కొనసాగుతోంది. సూర్యుణ్ణి దర్శిస్తే మంచి జరుగుతుంది.
వృషభ రాశి వారు ఏవేవి దానం చేస్తే ఈ వారం శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి నాలుగు గ్రహాలు బ్రహ్మాండంగా ఉన్నాయమ్మా. ప్రధానంగా తృతీయంలో చంద్రుడు, ఆరులో బుధుడు, ఎనిమిదిలో శుక్రుడు, దశమంలో రాహువు. మానసిక శక్తితో పనిచేయండి. మీ దృఢ సంకల్పం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో కలిసొస్తుంది. విశేషమైన బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకోండి. సృజనాత్మకతతో పనిచేయడం ద్వారా కాలం సహకరిస్తుంది. ఎప్పటికప్పుడు కాలానుగుణంగా మన ఆలోచన విధానాన్ని వృద్ధి చేసుకుంటూ పనిచేయండి. బ్రహ్మాండమైన వ్యాపార యోగం ఉంటుంది. మీ వల్ల వ్యాపారంలో కొంతమందికి మేలు జరుగుతుంది. మీ తోటి వ్యాపారస్తులతో శాంతంగా సంభాషించండి. ఆర్థికాభివృద్ధి బ్రహ్మాండంగా గోచరిస్తోంది. ధనధాన్యాది యోగాలుంటాయి. పెట్టుబడుల రూపంలో ధనం పెరుగుతుంది. ఒక విషయంలో సంఘర్షణ ఏర్పడుతుంది. సమిష్టిగా ఆలోచించి పరిష్కారాన్ని వెతకండి. కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగపరంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగండి. కాలానుగుణంగా ముందుకు సాగాలి. కాలం కొంత వ్యతిరేకిస్తోంది. ఇబ్బంది ఎదురు కాకుండా సున్నితంగా విశ్వాసభూయిష్టంగా వ్యవహరించాలి. శాంతంగా మాట్లాడాలి. ఓర్పుతో పనిచేయండి. పనులు వాయిదా వేస్తే అవరోధాలు పెరుగుతాయి కాబట్టి సకాలంలో పనిచేయండి. మంచి వార్త వింటారు.
గురుగారు, అదేవిధంగా మిథున రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మిథున రాశివారు సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
కుజప్రీతిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
అలాగే ఈ రాశి వారు ఏవేవి దానం చేయొచ్చు?
కందులు దానం చేయండి.
కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయండి. ఆరో రాశిలో రవి, పదకొండులో గురువు, మూడులో కేతువు. ఉద్యోగ ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. మీరు చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. దైవబలం సదా కాపాడుతోంది. అదృష్టయోగం సూచితం. సకాలంలో సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయడం ద్వారా ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. పనులు మధ్యలో ఆపవద్దు. సరైన ప్రణాళికల ద్వారా ముందుకు సాగితే కార్యాచరణ అద్భుతంగా ఉంటుంది. అందుకు అనుకూలంగా పనిచేయండి. అవసరమైతే మిత్రుల సూచనలు తీసుకోండి. ధర్మదేవత అనుగ్రహంతో అవరోధాలు తొలగుతాయి. ప్రయాణాల్లో జాగ్రత్తలు అవసరం. ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించవద్దు. ఆవేశానికి గురి కావద్దు. బుద్ధి బలంతో వ్యవహరించండి. అలాగే వ్యాపారంలో చిత్తశుద్ధితో పనిచేయాలి. సున్నితంగా సంభాషించాలి. ఆర్థికపరమైన జాగ్రత్తలు అవసరం. మనకు సంబంధం లేని అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి కాలాన్ని వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాలి. వారం చివరి భాగంలో తప్పనిసరిగా మంచి జరుగుతుంది. ఆధ్యాత్మికంగా దైవ దర్శనాలు శక్తినిస్తాయి.
కర్కాటక రాశి వారు ఏ ఏ స్తోత్రాలు పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
అలాగే ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించవచ్చు?
నవగ్రహాలని దర్శనం చేసుకోండి.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలే అనుకూలిస్తున్నాయి. జన్మ చంద్రుడు, నాలుగులో బుధుడు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. వెంటనే విజయాలు సిద్ధిస్తాయి. ప్రతి పని ఏకాగ్రతతో చేయండి. ఏకాగ్రతతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. మన ఆలోచనలే మన భవిష్యత్తుని నిర్ణయిస్తాయి. కాబట్టి నాణ్యమైన ఆలోచనా విధానంతో ముందుకు సాగండి. చతుర్థంలో బుధుడు విశేషమైన ప్రతిభను కనపరిచే వీలు కలిగిస్తాడు. వచ్చిన ప్రతి అవకాశాన్ని అనుకూలంగా సద్వినియోగం చేసుకుంటే కార్యాలు త్వరగా పూర్తవుతాయి. వ్యాపారంలో మంచి లాభాలుంటాయి. కొత్త ఆలోచన విధానంతో ముందుకు సాగండి. జాయింట్ వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యాపారంలో తోటివారి నుండి గుర్తింపు లభిస్తుంది. పలు మార్గాల్లో వ్యాపారాభివృద్ధి సూచితం. శుక్రగ్రహం అనుకూలించట్లేదు కాబట్టి ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడుల విషయంలో లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. వృత్తి ఉద్యోగాల్లో గతానుభవాన్ని వినియోగించాలి. తోటివారిని సంప్రదించి పనిచేయటం ద్వారా ఉద్యోగంలో విఘ్నాలు తొలగుతాయి.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
సింహరాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి ఈ వారం?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
సింహరాశి వారు అంటే ఏవేవి దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
కందులు దానం చేయండి.
గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయండి. ఏకాదశంలో కుజుడు, తొమ్మిదిలో గురువు, పంచమంలో శుక్రుడు, ఆరులో రాహువు. నాలుగు గ్రహాలు యోగిస్తున్నప్పుడు ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని పనులు మొదలుపెట్టాలి. విజయం లభిస్తుంది. సమాజంలో మంచి గౌరవం, గుర్తింపు రెండు లభిస్తాయి. అదృష్టయోగం సూచితం. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. అధికారుల నుండి ఎదురయ్యే సమస్యలను బుద్ధిబలంతో పరిష్కరించాలి. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. భూగృహ వాహనాది యోగాల్లో కలిసి వస్తుంది. పంచమ శుక్రగ్రహ యోగం అదృష్టాన్ని సూచిస్తోంది. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆలోచించండి. ధర్మబద్ధంగా సత్యనిష్టతో ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని పనిచేస్తే ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. పట్టుదలతో పనులు పూర్తి చేయడం ద్వారా ఆశయం నెరవేరుతుంది. నిరంతర సాధనతో మేలు చేకూరుతుంది. లక్ష్యం నెరవేరే వరకు కృషిని కొనసాగించండి. ఏకాగ్రతకు భంగం కలిగించేవారు కొందరుంటారు. సున్నితంగా స్పష్టంగా సమాధానాలు ఇవ్వటం ద్వారా మేలు చేకూరుతుంది. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకోవటం మంచిది.
గురుగారు, కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
శ్రీమన్నారాయణమూర్తిని దర్శించండి.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
పెసలు దానం చేయండి.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మ. తృతీయంలో రవి, లాభంలో చంద్రుడు, ద్వితీయంలో బుధుడు, చతుర్థంలో శుక్రుడు, షష్ఠంలో రాహువు. ఉద్యోగంలో శుభప్రదమైన ఫలితాలుంటాయి. ఆశించిన ఫలితాలు లాభాన్నిస్తాయి. అధికార పదవీ లాభాలు గోచరిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాల్లో గుర్తింపు లభిస్తుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. సమయానుకూలంగా వ్యవహరించడం ద్వారా ఒక విషయంలో అదృష్టవంతులవుతారు. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. మీరు దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మంచి బుద్ధి బలంతో అభివృద్ధి కోసమే పనిచేయడం ద్వారా వ్యాపారంలో కూడా లాభాలుంటాయి. రెండో రాశిలో ఉన్న బుధుడు విశేషమైన శుభాన్నిస్తారు. తెలివితేటలతో వ్యవహరించి సత్ఫలితాలను సాధించండి. ఈ వారంలో తీసుకునే నిర్ణయాల ద్వారా మంచి జరుగుతుంది. అనుభవపూర్వకంగా పనిచేయండి. లక్ష్మీ కటాక్ష సిద్ధి బాగుంటుంది. ధనధాన్య లాభాలుంటాయి. యోగాలు అనుకూలిస్తున్నాయి. ప్రతి విషయాన్ని సావధానంగా ఆలోచించి మంచి భవిష్యత్తుని సాధించాలి. ఇంటా బయట కలిసి వస్తుంది. మీ నుండి మిత్రులకు మేలు జరుగుతుంది. అలాగే మిత్రుల సహాయ సహకారాలతో మీకు కూడా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలున్నాయి.
తులారాశి వారు ఈ వారం ఎటువంటి స్తోత్రాల్ని పఠించాలి?
తులారాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం మంచిది.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ అమ్మవారిని దర్శిస్తే ఇప్పుడు చెప్పిన యోగాలన్నీ వృద్ధి చెందుతాయి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
ఐదు గ్రహాలు సహకరిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మా. దశమంలో చంద్రుడు, తృతీయంలో శుక్రుడు, సప్తమంలో గురువు, లాభంలో కేతువు. శుభప్రదమైన కాలం నడుస్తోంది. గౌరవప్రదంగా మీ కృషిని కొనసాగించండి. కృషిలో ఎటువంటి దోషము ఉండరాదు.
కృషితో నాస్తి దుర్భిక్షం. ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థిక అంశాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. మొహమాటం లేకుండా ధనాన్ని పొదుపు చేయాలి. ఆర్థిక పరంగా ఇతరులకు సహాయం చేయబోతే కీడు ఎదురవుతుంది. బాగా లోతుగా ఆలోచించండి. మనోబలంతో విజయాలుంటాయి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అధికారుల నుండి మేలు చేకూరుతుంది. ఈ వారంలో కొన్ని కొత్త విషయాలను తెలుసుకుంటారు. అవి వృత్తిపరంగా ఎంతగానో ఉపయోగపడతాయి. కొన్ని సమస్యలకు పరిష్కారాన్ని కనుగొంటారు. మీకు న్యాయం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో సంప్రదించిన తర్వాతే సమైక్యతా భావనతో సరైన నిర్ణయాలని ప్రకటించండి. వివాదాలకు దూరంగా ఉండండి. సున్నితంగా సంభాషించండి. అపార్థాలకు అవకాశం కలగకుండా స్పష్టంగా మీ భావాలను మీరు తెలియజేయాలి. వ్యాపార విషయంలో శ్రద్ధ పెంచండి. వ్యాపారంలో ఎటువంటి కొత్త ప్రయోగాలు చేయవద్దు. ఇతరులపై ఆధారపడకుండా మీరే స్వయంగా కృషి చేసినట్టయితే మంచి జరుగుతుంది. మొత్తం మీద మేలు కలుగుతుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారు శివధ్యానం చేయడం శుభప్రదం.
గురుగారు, వృశ్చిక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఈశ్వరుణ్ణి దర్శించండి.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
గ్రహబలం చక్కగా ఉంది. దానాలు అవసరం లేదు.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయమ్మ. ద్వితీయ స్థానంలో లక్ష్మీ గ్రహమైన శుక్రుడు, తృతీయంలో విక్రమస్థానంలో శని భగవానుడు, రాజ్యకేంద్రంలో కేతువు. ఐశ్వర్య యోగం సూచితం. మీ ఆలోచనలకు తగ్గట్టుగా ధనం అందుతుంది. నిర్ణయాలలో ఎటువంటి మార్పులు లేకుండా మీ కృషిని చక్కగా పూర్తి చేయండి. ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. శ్రమకు తగిన కార్యసిద్ధి లభిస్తుంది. పనులు వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయాలి. ఎందుకు ఈ మాట చెబుతాం ప్రతిసారి అంటే, గ్రహదోషం అధికంగా ఉన్నప్పుడు, అధికం అంటే ఆరు గ్రహాలు దోషంలో ఉంటే మనం మంచి చేద్దామని మొదలు పెడితే ఏదో ఒక రకంగా విఘ్నం, అది మానసిక విఘ్నం కావచ్చు, శారీరక అలసట కావచ్చు, ఆలోచన పూర్వకంగా సరిగ్గా ఉత్సాహం లేకుండా ఉండొచ్చు, అలాగే నిర్ణయాలలో స్పష్టత లేకపోవచ్చు. కాలం మిశ్రమంగా ఉంది కాబట్టి విశ్వాసంతో ముందుకు సాగండి. ప్రతి అంశాన్ని లోతుగా చర్చించండి. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు తప్పనిసరి. ఆవేశంగా తొందరలో ఏ పని చేయొద్దు. ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించండి. వివాదాలకు దూరంగా ఉండండి. శాంతంగా సున్నితంగా సత్యాన్ని మాట్లాడండి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే ఉద్యోగంలో ఆపదలు తొలగుతాయి. లేకపోతే సమస్యలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రశాంత చిత్తంతో మీ బాధ్యతలను మీరు చక్కగా నిర్వర్తించండి. బుద్ధి బలాన్ని ఉపయోగిస్తే వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్తలు అవసరం.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
ధనుసు రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాల్ని దర్శించడం ముఖ్యం.
ధనస్సు రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. పంచమంలో గురువు, లాభంలో బుధుడు, జన్మ శుక్రుడు, తృతీయ గతుడైన రాహువు. వ్యాపారపరంగా శుభ ఫలితాలుంటాయి. అపారమైన బుద్ధిబలం మీ సొంతమవుతుంది. ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. అంచెలంచెలుగా వ్యాపారాన్ని వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. తెలియని విషయాల్లో అడుగు పెట్టవద్దు. తెలిసిన విషయాల్లోనే బాగా నైపుణ్యాన్ని ప్రదర్శించి అభివృద్ధిని సాధించండి. ఆర్థిక విషయాలు కలిసి వస్తాయి. జన్మశుక్రయోగం మేలు చేస్తుంది. అవసరాలకు తగ్గట్టుగా ప్రణాళికలను సిద్ధం చేస్తే లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంటుంది. గౌరవప్రదమైన ఫలితాలుంటాయి. లక్ష్యాలు ఉన్నతంగా ఉండాలి. ఉద్యోగంలో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఎవరి విషయాల్లోనూ కలగజేసుకోవద్దు. మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది. అపార్థాలకు అవకాశం కల్పించకుండా శాంతంగా ఉండండి. అధికారుల నుండి ఒత్తిడి పెరగకుండా చూసుకోండి. నిదానంగా ఉండండి. ఒత్తిడిలో పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. తగినంత విశ్రాంతి మానసికంగా అవసరం. లోతుగా ఆలోచించి భయభ్రాంతులకు గురి చేసే వాళ్ళు ఉంటారు. స్థిరచిత్తంతో ధైర్యంగా మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి. ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి.
అలాగే మకర రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
గురుగారు, మకర రాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శించుకోవచ్చు?
ద్వాదశంలో సూర్య సంచారం గోచరిస్తోంది. విశ్వాసం కోసమై సూర్యుణ్ణి దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
సూర్యప్రీతిగా గోధుమలు కొద్దిగా దానం చేసుకోండి.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి నాలుగు గ్రహాలు బాగున్నాయమ్మా. చేస్తున్న ప్రయత్నాల్లో విజయం ఉంటుంది. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ముఖ్యమైన కార్యక్రమాల్లో త్వరగా విజయం ఉంటుంది. అధికార లాభాలుంటాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తుంది. అవసరాలకు తగ్గట్టుగా ఉద్యోగంలో అభివృద్ధిని సాధికారికంగా సాధించండి. మీ కృషి ఫలిస్తుంది. పది మందికి మీ గొప్పతనం తెలుస్తుంది. మీరు చేసే పనుల్లో పురోగతి ఉంటుంది. మీ నుండి తోటివారికి మేలు జరుగుతుంది. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. గౌరవప్రదమైన జీవితం లభిస్తుంది. భూగృహ వాహనాది యోగాలు కలిసి వస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పలు మార్గాల్లో ధనాన్ని పెంచుకునే వీలు కలుగుతుంది. ధర్మబద్ధంగా ఆలోచిస్తే బంగారు భవిష్యత్తు సొంతమవుతుంది. మనోబలంతో నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో పనుల్లో మార్పులు చేర్పులు చేయకుండా, విసుగు చెందకుండా సకాలంలో చక్కగా మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేసుకోండి. యథాతథంగా కృషిని కొనసాగించండి. అలాగే వ్యాపారపరంగా కూడా జాగ్రత్తలు తీసుకోండి. విచక్షణా జ్ఞానాన్ని పెంచుకుంటూ వ్యాపారంలో కృషి చేస్తే ఫలితాలు అనుకూలంగా ఉంటాయి.
ఈ రాశివారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారికి దైవబలం సహకరిస్తోంది. ఇష్టదైవ స్మరణ చేస్తే మేలు జరుగుతుంది.
ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలో తెలియచేస్తారా గురుగారు?
ఇష్టదైవాన్ని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దివ్యమైన గ్రహబలం ఉన్నది కాబట్టి దానాలు అవసరం లేదు.
గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. దశమంలో రవి, షష్ఠంలో చంద్రుడు, లాభంలో శుక్రుడు. ఉద్యోగపరంగా ఆర్థికాభివృద్ధిని సాధిస్తారు. కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. ప్రతిభతో పనిచేసి పెద్దలని మెప్పిస్తారు. ఒక విషయంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. మీరు చేస్తున్న ప్రయత్నాల్లో పురోగతి ఉంటుంది. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో విజయం లభిస్తుంది. గొప్ప పేరు ప్రతిష్టలుంటాయి. మీ పేరు నలుగురికి తెలుస్తుంది. శ్రమకు తగిన ఆర్థిక లాభాలుంటాయి. ఆశయం నెరవేరుతుంది. వెతుకుతున్నది దొరుకుతుంది. మీ మంచితనం నలుగురికి ఆదర్శవంతమవుతుంది. ఆలోచించి సరైన ప్రణాళికల్ని సిద్ధం చేయడం ద్వారా భవిష్యత్తు శుభప్రదం. అలాగే ఆర్థిక విషయంలో జాగ్రత్తగా ఉండండి. ధనధాన్యాది యోగాలను వృద్ధి చేసుకునే అవకాశం ఉంది. ఏకాదశంలో సంచరిస్తున్న శుక్రయోగం పలు మార్గాల్లో ఆర్థికాభివృద్ధిని సూచిస్తుంది. అందుకు అవసరమైన కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వచ్చిన అవకాశాన్ని అదృష్టంగా మలచుకోవాలి. వస్తు వస్త్ర ప్రాప్తి ఉంటుంది. మిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. ప్రసన్న చిత్తంతో ఆలోచించడం ద్వారా అవరోధాలు తొలగుతాయి. అలాగే వ్యాపార పరంగా జాగ్రత్తలు తీసుకోవటం ఉత్తమం.
గురుగారు, అదేవిధంగా మీనరాశి వారికి అంటే ఈ వారం ఎటువంటి స్తోత్రాలు పఠించాలో తెలియచేస్తారా గురుగారు?
మీనరాశి వారు విష్ణు సహస్రనామం చదువుకుంటే కార్యసిద్ధి లభిస్తుంది.
మీనరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
విష్ణుమూర్తిని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలు ఏం పాటించాలి అన్న విషయాలను చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు. చూశారు కదా, ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.